వైకుంఠ ఏకాదశి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు డాక్టర్ ఏఆర్ రెడ్డి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు, శ్వేత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ ఏఆర్ రెడ్డి వైకుంఠ ఏకాదశి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశంలో ప్రజలందరూ సంక్రాంతి సంబరాలు అత్యంత ఉత్సాహంగా జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, శ్రీవారిని దర్శించడానికి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ ఏఆర్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు.
బలం వస్తుంది కానీ జ్వరం ఎందుకు వస్తుంది?
అవును, అలాగైతే ఇంకా కూడా పడుతుంది.
రెండో లైట్ మూడో
చూడు, రిపోర్ట్లు పోతున్నాయి, రిపోర్ట్లు పోతున్నాయి, నెంబర్లు పంపిస్తున్నాం. వాళ్ళ ఓపీకి ముగ్గురు ముగ్గురు వస్తున్నారు. ఎట్లా పంపిస్తా అంటే నేనేం చేస్తాను? రాసి
నాలుగో రోజు అట్లా కామెర్లు వస్తుంటాయి, తెలుసు కదా చిన్న బిడ్డ. నాలుగో రోజు, ఐదో రోజు ఒకసారి వచ్చి చూసి 5-6 दिन से पीला कलर आता है, वो जॉन्डिस में वो ज़्यादा है को गिराओ ఇప్పుడు వైరల్ ఫీవర్ ఇంకా జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయంటే.
నువ్వేమో డాన్స్ చేస్తావు.
నిద్ర వచ్చేసింది బిడ్డకి, ఏం చేస్తున్నారు?
డ్రెస్ చేశాను. మార్నింగ్ హ్యాండ్స్కి అంతా వచ్చింది. స్కూల్ నుంచి కాల్ చేశారు. కాసేపు ఉంటుంది, కాసేపు కనిపించదు. రెడ్డిష్గా అయిపోయింది, ఇప్పుడు తగ్గిపోయింది.
ఆమె
స్కూల్ నుంచి కాల్ చేసి చెప్పారు. మార్నింగ్ అంతా కూడా బాగానే ఉన్నాడు. సడన్గా వచ్చేసింది ఫీవర్. ర్యాష్ మాత్రం 2 డేస్ బ్యాక్
ఇన్ఫెక్షన్ ఉంది సార్. అయినా కానీ వాళ్ళు ఏమి మందు ఇచ్చినా తగ్గడం లేదు సార్. అయిపోయిందా? ఉందా?
ఏం తల జ్వరం అని ఏం రాలా, ఓన్లీ ఇన్ఫెక్షన్
నీకు ముందు నెంబర్ పంపించి అంతే కదా. ఏ వాళ్ళు పంపిస్తున్నారు? రిపోర్ట్ పంపిస్తాను, నెంబర్ ఏం చేస్తారా?
లేదా?
ఈ పద్ధతి నిన్ను పిలవాలి నేను. మళ్ళీ ఇప్పుడు రిపోర్ట్
చేసింది బ్లడ్ టెస్ట్.
అందరితో ఎవరు లేదు ఏమరా.
అదే.
ఇక్కడ పడుకోబెట్టారు.
జ్వరం వచ్చి ఇప్పుడు కూడా ఎక్కువగా ఉంది. ఇప్పుడు కూడా 101 ఉంది. నైట్ నుంచే.
లేదు సార్, పర్లేదు సార్. రాత్రి బాగానే ఉంది సార్.
ఏమన్నా బయట ఫుడ్ అట్ట ఏమన్నా తిన్నారా?
ఏం లేదు సార్, చపాతీ తిన్నాము.
ఎక్కడ పార్టీలు, పెళ్ళిళ్ళు?
ఏం లేదు సార్, చపాతీ మాత్రం తిన్నాం.
ఇంతకుముందు కూడా ఒకసారి జరిగాడా ఈమెకి?
అవును సార్.
ఫీవర్ కానీ ఏం లేదు కదా?
సార్.
అందరికి కూడా నమస్కారాలు. మీకు అందరికి కూడా ఏకాదశి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకు నేను ఇప్పుడు శుభాకాంక్షలు తెలియజేస్తూ కూడా మీతో మాట్లాడాల్సి వస్తుందంటే, నిన్నే మీరు చదివి ఉంటారు, చూసుంటారు. ఒక ప్రాణం విలువ అనేది మనం లెక్క కట్టలేనంతది. అలాంటిది కేవలం భక్తి కోసంగా పోయి మనం ప్రాణాలు పోగొట్టుకోవడం అనే దాన్ని మూఢభక్తి అంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి దీనికి గవర్నమెంట్ కానీ దేవస్థానం వాళ్ళు కూడా సహకరించి కొంచెం జాగ్రత్తలు తీసుకొని ప్రజల ప్రాణాలని భక్తితోటే ముక్తి ఉండాలి. కానీ ఇలా మనం ప్రాణాల మీదకి తెచ్చుకొని ప్రాణాలను పోగొట్టుకొని ఇలా ఇంటికి, పిల్లలకి, బంధువులకి దూరం అయ్యి తీరని బాధను కలిగించకూడదు అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే మీకు మరొకసారి ఏకాదశి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మూఢభక్తిని వదిలి భక్తి భావంతో మంచిగా నడుచుకోవాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వం కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రజలను ప్రాణాలు కాపాడాలని ఆశిస్తున్నాను.